ఎక్స్ప్రెస్ రైల్లో దొంగలు రెచ్చిపోయారు. ప్రయాణికులకు మత్తుమందిచ్చి నగలు డబ్బు దోచుకెళ్లారు దుండగులు. బోగీల్లో సెక్యూరిటీ పోలీసులు లేకపోవడంతో ప్రయాణికులకు మత్తుమందిచ్చి దోపిడీకి పాల్పడ్డారు. kazipet రైల్వే పోలీసులకు బాధిత ప్రయాణికులు ఫిర్యాదు చేశారు. రైలు దోపిడీకి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ అరుణ్ అందిస్తారు. అరుణ్,
కర్ణాటక నుంచి న్యూఢిల్లీ వెళ్తున్న sampark kranti express రైల్లో నిన్న అర్ధరాత్రి దోపిడీ పర్వం జరిగింది. ఆరుగురు కర్ణాటకలో ఎక్కినటువంటి ఆరుగురు ప్రయాణికులను జనరల్ బోగీలో ఉన్నటువంటి తోటి ప్రయాణికులు వాళ్ళకు బిస్కెట్లలో, కూల్ డ్రింక్లలో మత్తు మందు ఇచ్చి వారి దగ్గర నుంచి సెల్ ఫోన్లు, బంగారం, అలాగే కొంత నగదును దోచుకున్నట్టుగా సమాచారం ఉంటుంది. వాళ్ళు కాచిగూడ పోలీస్ స్టేషన్ కి వచ్చి రైల్వే స్టేషన్ కి వచ్చేటప్పటికి వాళ్ళు ఈ దోపిడీకి గురైనట్టుగా గుర్తించారు. పక్కన కూర్చున్నటువంటి ప్రయాణికులు వీళ్ళు మత్తు మందు మత్తులో పూర్తిగా పడిపోవడాన్ని గుర్తించినటువంటి కాచిగూడ దిగినటువంటి కొంతమంది ప్రయాణికులు అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పటికే ట్రైన్ మూవ్ అవడం వల్ల kazipet పోలీసులకు సమాచారం అందించారు. కర్ణాటకకు చెందినటువంటి నితిన్, త్రిపురకు చెందినటువంటి రాహుల్, బీహార్కు చెందినటువంటి ప్రేమ్ శంకర్, యూపీకి చెందినటువంటి టింకు, బుఖే ఖాన్, అబ్బాస్ ఖాన్ ఢిల్లీ వైపు వెళ్తున్నారు. వీళ్ళకి ఆరుగురు కూడా వాళ్ళు పక్కన కూర్చున్న వాళ్ళు బిస్కెట్లో మత్తు మంది ఇవ్వడం వల్ల వాళ్ళు పూర్తిగా స్పృహ తప్పి పడిపోయారు. వాళ్ళకి సంబంధించినటువంటి సామాన్లు దోచుకున్నటువంటి పరిస్థితిలో kazipet పోలీసులు గుర్తించి వారిని వెంటనే అక్కడ దింపేసి ఎంజీఎం ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రమాద ప్రాణాలకు ముప్పు లేకుండా వాళ్ళకు చికిత్స అందించడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు ఎంజీఎం లో చికిత్స పొందుతున్నారు. ఈ ఆరుగురి పరిస్థితి కూడా ఆరోగ్యం నిలకడగానే ఉంది. కానీ వాళ్ళు ఎంత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంత దోపిడీ జరిగింది అనేది ఇప్పుడప్పుడే అంచనా వేయలేని పరిస్థితి ఉంది. వాళ్ళు పూర్తిగా తేరుకున్నాక జరిగిన దోపిడీ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద వారు తేరుకున్న తర్వాత తెలుసుకోవడం సాధ్యమవుతుంది అనేది రైల్వే పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి రైల్లో దోపిడీ పర్వం మాత్రం యథావిధిగా ఎప్పుడు జరుగుతుంది. దాన్ని నివారించడం కోసం రైల్వే పోలీసు అధికారులు చర్య తీసుకుంటున్నామని చెప్తున్నా అనుకున్న స్థాయిలో సిబ్బంది లేకపోవడంలో ఈ దోపిడీ పర్వం అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.
thank you Arun.